ఉండని చెప్పి మీరందరూ కూడా వచ్చి ఈ ఆశీర్వాద సభకు వచ్చినట్టు మీ అందరికీ కూడా ఆ ధన్యవాదాలు తెలియజేస్తాను.
హలో, కొంచెం ముందుకెళ్ళాలి, చిన్న ముందుకెళ్ళాలి.
మరొక శుభ సూచకం, పెదబాబు గారు, ముత్యాల బాబు గారు కూడా వచ్చి వారి ఆశీర్వాదాన్ని అందిస్తున్నందుకు కూడా వారికి కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా పార్టీ అధ్యక్షులు తాతబాబు గారు, మన అనకాపల్లి మన జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తాతయ్య బాబు గారు కూడా వచ్చారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, రేపు జరగబోయే యుద్ధం ఒక రాక్షసుడితో జరుగుతుంది. యుద్ధానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? యుద్ధానికి మేము సిద్ధం, మీరు సిద్ధమా? ఈవేళ నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే చెప్తూ అంటే ఎండ కూడా మాకు కనపడట్లేదు. ఈవేళ మీకు చూసి అందరికీ మనం చేసేది ఏంటంటే, రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లో ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మీరు ఓటు వేయవలసిన అవసరం ఉంది. మన పిల్లల భవిష్యత్తు కోసం ఓటు వేయవలసిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారి కోసం, అయ్యన్న పాత్రుడు గారి కోసం ఈ ఓటు కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల కోసం ఈ ఓటు అని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. సోదరులారా, రైతు కళ్ళల్లో మళ్ళీ సంతోషం చూడాలంటే సైకిల్ గుర్తుకి ఓటేయాలి. అయ్యన్న పాత్రుడు ఒకటే వస్తే చాలదు, రాష్ట్రంలో అందరూ గెలాల, మన ప్రభుత్వం రావాలి. అంచేత మళ్ళీ రైతుల కళ్ళల్లో ఆనందం చూడాలంటే మళ్ళీ సైకిల్కి మీరు ఓటు వేయవలసిన అవసరం ఉంది. ఉద్యోగులు లేక రోడ్ల మీద తిరుగుతున్నారు. మళ్ళీ వారు ఉద్యోగస్తులు రావాలన్నా, వాళ్ళ ఆనందం చూడాలన్నా మరి మీరు అందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటు వేయవలసిన అవసరం ఉంది. రాష్ట్రంలో, సమాజంలో ఎన్నో వర్గాలు ఉన్నాయి. అన్ని వర్గాలు నష్టపోయాయి. అన్ని వర్గాలకు కూడా మళ్ళీ సంతోషం చూడాలంటే మీరు అందరూ కూడా సైకిల్కే ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాను. అంటే సోదరులారా, రేపు జరగబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుపైన నాపైనా, అదే ఎంపీ క్యాండిడేట్గా బీజేపీ క్యాండిడేట్ మరి సీఎం రమేష్ గారికి కమలం గుర్తుపైన ఓటేసి ఇద్దరిని గెలిపించి మీ అందరికీ సేవ చేసే అదృష్టాన్ని మాకు కలిగించమని చెప్పి మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ ఇక సెలవు తీసుకున్నా.